తను ఆదర్శంగా ఉండాలనుకున్నప్పుడు ఏ పాట పాడితే బాగుంటుంది అనేది చాలా ఏళ్ల క్రితం పాడిన పాట. ఒకసారి వాళ్ళిద్దరికీ దీన్ని అంకితం ఇస్తూ, ఇటువంటి జంటలు, ఇటువంటి పెళ్లిళ్ళు ఎవరు చేసుకున్నా ఈ పాట కంపల్సరీ ఆ పెళ్లిలో పాడాలని ఒకవేళ తెలిసి ఉంటే మీరు కంపల్సరీ కంటిన్యూ చేయండి. తెలియకపోతే మాత్రానికి నేను ఎంఎన్ఎస్ సంఘానికి దగ్గరికి వచ్చి మరీ నేర్పిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం, ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం, ఆడ మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. మీ ఇరువురు తోడుగా ఇంకొక జీవి రావాలనుకుంటాము, మీ ఇరువురి తోడుగా ఇంకో జీవి రావాలనుకుంటాము. మీ సంసారంలో నవ్వులు పువ్వులు విరియాలంటూ దీవిస్తాము. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం, ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. జీవితమన్నది సాగరమైతే ఇద్దరు కలిసే ఈదాలి, సుఖమే కాదు కష్టం కూడా సగముగా పంచుకోవాలి. జీవితమన్నది సాగరమైతే ఇద్దరు కలిసే ఈదాలి, సుఖమే కాదు కష్టం కూడా సగముగా పంచుకోవాలి. తెలియక జరిగిన తప్పులు కొన్ని ఓపికతో సరిచేయాలి, తెలియక జరిగిన తప్పులు కొన్ని ఓపికతో సరిచేయాలి. కలతలు లేని కాపురమిది అని, కలతలు లేని కాపురమిది అని లోకం మిమ్ముల పొగడాలి. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం, ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. కలిగిన సంతానం ఏదైనా, Bairi Naresh అన్న పిల్లలు చూస్తే చాలా ముచ్చటేస్తుంది. వాళ్ళిద్దరే తిరుగుడు కాదు, వాళ్ళతో పాటు పిల్లల్ని వాళ్ళకి తెలియకుండానే ఆ పిల్లల మీద పడే ప్రభావం చూసి వాళ్ళు అన్న కంటే గొప్పగా తయారవుతారు ఫ్యూచర్లో. అందుకోసమే కలిగిన సంతానం ఏదైనా విలువలతోనే పెంచాలి, మనిషి మమతల అనురాగాల గోరు ముద్ద తినిపించాలి. కలిగిన సంతానం ఏదైనా విలువలతోనే పెంచాలి, మనిషి మమతల అనురాగాల గోరు ముద్ద తినిపించాలి. నలుగురి కోసం నడిచిన వారి త్యాగపు చరితను చెప్పాలి, నలుగురి కోసం నడిచిన వారి త్యాగపు ఘనతను చెప్పాలి. మీకోసం మీరనుకోకుండా, మీకోసం మీరనుకోకుండా అందరి కోసం నిలవాలి. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం. ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం. ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. మీ ఇరువురి తోడుగా ఇంకో జీవి రావాలనుకుంటాము. మీ ఇరువురి తోడుగా ఇంకో జీవి రావాలనుకుంటాము. మీ సంసారంలో నవ్వులు పువ్వులు విరియాలంటూ దీవిస్తాము. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం. ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం, అయ్యేదే కళ్యాణం. అది గణేషు అనూష కళ్యాణం, మన గణేషు అనూష కళ్యాణం. సో గణేష్ అనూష లాగా, గణేష్ అనూష కంటే ముందు ఎంతోమంది ప్రేమ వివాహాలు, కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ దేశంలో ప్రస్తుతం ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఎలక్షన్లలో కూడా ఏం జరుగుతుంది, ఏం జరిగిందో కూడా తెలుసు.
కోరి పదునైన కత్తిలాగా రాయబడిన శాసనమా, మన రాజ్యాంగము గొప్పదని, మన రాజ్యాంగ.
అండగా సపోర్ట్గా ఏ సంఘాల్లో ఇప్పటివరకు అయితే చూడలేదు. సో నిజంగా గొప్ప విషయం. ఇలాంటి సంఘంలో వర్క్ చేస్తూ ఒక జిల్లాకు ఇన్ఛార్జ్గా ఉండడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. సో
ఈ పెళ్ళి అన్న ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక వారం 10 రోజుల కిందట వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. తర్వాత అన్న వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేశాడు. కాకపోతే వాళ్ళు అసలు ఒప్పుకోనంటే ఒప్పుకోనని.
నరేష్ అన్నకు, టీచర్ వదినకు, ఇక్కడ నాతో పాటు కొత్త వచ్చిన గెస్టులకు మరియు నాతో పాటు ఈ సంఘంలో ఉన్న తోటి నాయక సోదరి సోదరిమణులందరికీ హృదయపూర్వక జై భీమ్లు తెలియజేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ టైం నేను స్టేజ్ పైన మాట్లాడడం. నాకు కూడా అన్ననే మ్యారేజ్ చేశాడు. 194 నా మ్యారేజ్ నెంబర్. నేను నా మిస్సెస్ ఇద్దరము.
ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిసెను పల్లె పల్లెలో. పేదోని తలరాత రాజ్యాంగపు నిర్మాత, పేదోని తలరాత రాజ్యాంగపు నిర్మాత, తరతరాల బానిస సంకెళ్ళు తెంచిన విధాత పొడిసెనో, ఓ పొడిసెనో ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిసెను పల్లె పల్లెలో.
ఇంకా ఇలాంటి సంఘాలను ఏర్పాటు చేస్తూ ఎంతోమందిని మొబిలైజ్ చేయాలని, ఆయన వెంట మేము సంఘం పరంగా ఉండకపోయినా తన తమ్ములుగా, తన శిష్యులుగా మేము ఎప్పుడు తన వెంట ఉంటామని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. అలాగే మనం ఈ కులాంతర మతాంతర పెళ్లిళ్ళు చేసుకుని, మతాంతర కులాంతర పెళ్లిళ్ళు ఎప్పుడైతే మనం చేసుకుంటామో మత నిర్మూలన జరుగుతుంది, కుల నిర్మూలన జరుగుతుంది. ఆ కుల నిర్మూలన జరిగినప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. కాబట్టి ఏ కులమైనా ఏ మతమైనా మన మనుషులుగా ముందు గుర్తించబడాలి.
అవమానం చేసిన తర్వాత నేను రోజు బస్సులో వెళ్తా ఉన్నప్పుడు ఆయన అడిగేవాడిని, అసలు మీరు ఎట్లా మాట్లాడతారు రాముడి గురించి సీత గురించి అని చెప్పేసి. అవన్నీ అడుగుతా ఉంటే అడుగుతా ఉంటే వీళ్ళు చెప్పిన మాటలే నాకు నిజం అనిపించి 2010లో నాస్తికంగా మారితే ఇప్పటి వరకు మళ్ళీ అంటే వెనక అడుగేసినటువంటి పరిస్థితి ఇక్కడ లేదు, వెనక్కి పోయేటువంటి పరిస్థితులు కూడా కనబడదు.
కుల మత ప్రాంతం లింగభేదం లేకుండా
లింగభేదం లేకుండా అజ్ఞాన అంధకారాలను వదిలి మహనీయులు చూపిన మార్గంలో
అజ్ఞాన అంధకారాలను మహనీయులు చూపిన మార్గంలో
శాస్త్రీయ సమసమాజ స్థాపనలో
శాస్త్రీయ సమసమాజ
భాగస్వాములమవుతాము అని ఇరువురి కుటుంబాలు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, ప్రజా సంఘాల సమక్షంలో కలిసి ప్రతిజ్ఞ చేస్తున్నాము.
భాగస్వాములమవుతాము అని ఇరువురి కుటుంబాలు, బంధువులు, స్నేహితులు, కలిసి ప్రతిజ్ఞ చేస్తున్నాము.
నేను వాట్సాప్ స్ట్రీట్స్ అనే కథ రాసిన, మీరు చదవండి దయచేసి. కథ పేరే వాట్సాప్ స్ట్రీట్స్, అంటే వాట్సాప్ వీధులు అని. అవి కులం వీధులు. ఇవాళ కార్తీక వన భోజనాలు జరుగుతున్నాయి కదా, అవి కుల భోజనాలు. కాబట్టి ఈ కులం కన్స్ట్రక్ట్ అయిపోతూ రోజు రోజుకి చాలా పటిష్టమైపోతున్నటువంటి దశలో మనం బతుకుతున్నాం.
కానీ 10 ఏళ్ళ వెనక అన్నాడు, కానీ ఇది 100 ఏళ్ళు మీరు నిలబడాలని కోరుకుంటున్నాను నేను. ఈ జంట ఇంకా 100 ఏళ్ళు నిలబడాలి.
డాక్టర్ పసునూరి రవీందర్ గారు, ఎల్ఆర్ఏ ప్రసాద్ గారు, అట్లాగే రాచకొండ రమేష్ గారు, సుజాత గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, హాజరైన అందరూ అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, మీ అందరికీ నా తరపున, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున జై భీమ్, లాల్ సలాం, జై ఇన్సాన్ తెలియజేస్తున్నాను. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, Bairi Naresh గారికి పెళ్లి చేసినందుకు గౌరవం దక్కాలంటే, మీ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు మీతోటి గౌరవంగా ఉండాలంటే మీ ఇద్దరి యొక్క జీవిత ప్రయాణం అనేటువంటిది ఒక ఆదర్శపూరితంగా ఉండగలగాలి. ఆ ప్రయత్నం మీరు చేయాలని చెప్పి కోరుతూ, ఇట్లాంటి కులాంతర మతాంతర వివాహాలను అందరూ ఐక్యంగా ప్రోత్సహించాలని చెప్పి కోరుతూ, నా తరపున, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున మరొకసారి సామాజిక విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, లాల్ సలాం, జై ఇన్సాన్.
మనం అన్నం తిందాం దా, సుజాత గారు. జై భీమ్, జై ఇన్సాన్.